రైటా లెఫ్టా?
రైట్.
షూర్?
యా. అదేంటో చెప్పొచ్చు కదా. బాంబే ఏమైనా తెస్తున్నావా?
ఏదైనా అడుగు, దీని గురించి మాత్రం వద్దు.
రాజీదేమైనా ఉందా? చీరలు కానీ చెప్పులు కానీ ఏమైనా పెట్టుకుని తిరుగుతున్నావా దేవదాస్ లాగా? పోనీ బీర్ బాటిలా? ఏంటో చెప్పు.
గొడవ చేయకు. ఈ క్లూ చూడు, దీని అర్థం ఏంటి?
చెప్తానులే కానీ టెల్ మీ వన్ థింగ్, మీదే క్యాస్ట్? సారీ సారీ, పోన్లే వదిలే. సపోజ్ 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 ఒక బ్యూటిఫుల్ అమ్మాయి నీకు సడన్ గా I love you చెప్పిందనుకో, ఏం చేస్తావు?
ఈ వేళలో నువ్వు ఏం చేస్తూ ఉంటావో?
రాజే కదా, ఏం చేస్తూ ఉంటుంది? ఆ రవీంద్ర గారితో రొమాన్స్ చేస్తూ ఉంటుంది. ఛీ, ఈ కుక్క తోక.
ఆగాగు, కుక్క తోక కాదు, కుక్క అరుపు. చిన్నగాడు గ్యారంటీగా ఇక్కడెక్కడ ఉంటాడు.
మాస్టర్ చాయ్ బ్రేక్.
చల్ చల్,
ఓకే మాస్టర్, ఎవరో మనల్ని ఫాలో అవుతున్నారు, be careful.
Come on move you bitch.
నీ కర్మరా.
ఛ, తప్పు, అక్కడ రైట్ తీసుకోవాల్సింది. నీ మాట వినొచ్చాను.
రవి
ఫినిష్. వాళ్ళు వాటర్లోకి వెళ్ళారు, నాకు ఎక్సైట్ పట్టడం రాదు. Sorry master. Master, ఇప్పుడు చిన్న చాయ్ బ్రేక్ తీసుకొచ్చా?
బిచ్.
మళ్ళీ bitch, too much. I complaint to captain.
వీడి పని అయిపోయింది, మన పని అయిపోయింది. చిన్న సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ. ఎక్కడికి వెళ్ళాడు చిన్న? డిప్రెషన్లో ఉన్నట్టున్నాడు. చిన్న మరీ అంత బాధపడకు, బతుకుంటే మళ్ళీ ఎప్పుడైనా సంపాదించుకోవచ్చులే. ఎక్కడికి వెళ్తున్నావు? చూసొద్దాం. ఓ ఉచ్చపోసుకున్నావు. వచ్చా వచ్చా. మనకి బట్టల వాసన బూట్ల వాసన ట్రైనింగ్ లేదు, కానీ ఉచ్చవాసన ఏముంది? నేను జీవితంలో వాటి మధ్య పెరిగింది. ఆ కెప్టెన్ గాడు క్లూలు పెట్టేటప్పుడు ఇక్కడెక్కడో ఉచ్చపోసి ఉండాలి. దేవుడా దేవుడా, వాడు ఎక్కడ ఉచ్చపోసాడో చూపెట్టవా ప్లీజ్. చిన్నకి ప్రామిస్ చేశాను, ఈ ఒక్క హెల్ప్ చేసి. ఎస్ ఎస్ చిన్న, ఇప్పుడు చూపిస్తా వీధి కుక్క తడాకంటే ఏంటో. అన్నా దొరికిందన్నా, దొరికింది.
ఏంటి కొట్టి అరుతున్నావు? నాలుగు కుక్క అయిపోయింది కదా.
మా ట్రైనింగ్లో ఫస్ట్ లెసన్ తెలుసా? నీ సొంత జడ్జ్మెంట్ నమ్మని చెప్తారు. నేనేమో ఒక ఫూల్ లాగా ఒక అమ్మాయి మాట విన్నాను. Whatever it is, we lost. అంతా నీ వల్లే. లైఫ్లో ఇంకోసారి నీ మాట వింటే చూడు.
రాజీ, ఏదో సరదాగా అన్నాను, నీళ్ళు తాగు. సరదాగా అన్నాను రాజీ. రాజీ,
రవి, నా నుంచి నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
ఫ్రాంక్లీ ఏమీ లేదు.
హే, అది పర్ణశాల లాగా ఉంది కదా. శబరిని మెప్పించి ఒప్పించిన వాడికే లక్ష్మీ కటాక్షం. హే పద రారా.
ఇదా నీ సీక్రెట్?
చూసేసావా?
నీ ఎంకమా, ఏదో నీ పర్సనల్ డైరీ అనుకున్నా.
రాత్రి ఎక్కడైనా తప్పిపోతే సేఫ్టీకి తీసుకొచ్చాను. అయినా ఎందుకు ఓపెన్ చేసావు?
పోవాయ్.
ఏంటో స్పీడు, నేను వస్తున్నా.
యాభై వేలు అంతా నీకే.
రామ్, చిన్న వస్తున్నాడు, వాణ్ణి గెలవని. ఏ పద పద.
రే చలో చలో చలో, మనుషులు నమ్మకు, వెళ్ళి తెచ్చుకోరా ఇడియట్. పదా. అదిగో మాస్టర్ చూసుకో నీ ట్రెజర్ లక్ష్మీదేవి.
Thanks.
Ram, Ram, ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు రాజీని చూసినప్పుడు నీ కళ్ళల్లో మెరుపుస్తుంది కదా, అది కనిపించింది. సీరియస్గా నీకు అనిపించిందా?
చీకటి పడుతుంది, పద.
ఓకే వెళ్దాం, కానీ నిజం చెప్పు. చెప్పు రామ్.
సీత, నా కళ్ళలో నువ్వేం చూసావో నాకు తెలియదు, కానీ నీ అంత తేలిగ్గా అసలే సంబంధం లేని ఒక కుర్రాడు కోసం రాజీ ఇంత డబ్బు వదులుకునేది కాదు. ఇది డెఫినెట్గా చెప్తున్నాను.
Thank you. ఒకటి చెప్పు, నీకు రాజీకి ఫిజికల్గా ఏమైనా ఉందా? లేదు, లేదు కదా?
ఉంది.
ఉందా?
తను ఒకసారి ముద్దు పెట్టుకున్నాను ఐదో క్లాస్లో. కమాన్ సీత, రాజీ ఎపిసోడ్ తర్వాత అమ్మాయిలంటే కొంచెం డౌట్గా ఉంది. వాళ్ళు నాకు అర్థం కారు, నేను వాళ్ళకి అర్థం కానని. సో ఎవరైనా వచ్చి నాకు I love you చెప్తే ఫస్ట్ కంగారు పడతా, తర్వాత కన్ఫర్మ్ చేసుకుంటా, తర్వాత ఆలోచిస్తా.
రాజీ కమాన్.
యాభై వేలు రా, అంతా నాకేరా కోటిగా డబ్బులన్నీ మనయరా. పద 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 పద.
పదేళ్ల చరిత్ర కలిగింది దొరికిందా?
లేదు సార్.
అయితే ఎవరు కనుక్కోలేకపోయారనమాట.
నాకు దొరికిందా?
అమ్మా నువ్వు గెలిచావురా బుడ్డోడా. ఏం చేస్తావురా యాభై వేలతోటి?
నేను చదువుకుంటా, మా అమ్మకి చీర కొంటా, మా నాన్నకి రిక్షా కొంటా.
మర్చిపోయావా నా సంగతి? అంతే మనిషి కదా.
ఒరే కోటిగా, ఎక్కడికి వెళ్తున్నారా? కోపం వచ్చిందా? నిన్ను చీర పెంచుకుంటా.
Thank you thank you thank you.
అమ్మని ఈడి అమ్మ నా బుడగలు నింపింది ఈడినా, ఎర్ర చొక్కా ఈడినా,
లడ్డు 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 లడ్డు
జాంగ్రీ జాంగ్రీ
రామ్
లడ్డు లడ్డు లడ్డు.
వే ఆ ఇదొద్దు, జాంగ్రీ.
పుల్లమ్మా జాంగ్రీ.
ఆ జాంగ్రీ వే.
నాకు కూడా ఒకటేయండి.
ఆ వద్దు బాద్షా.
Your attention please. ఇవాళ నైట్ ఇక్కడే హాల్ట్. Godavari ఒడ్డున వెన్నెల్లో ఇసుక తిన్నెల్లో హాయిగా ఎంజాయ్ చేయండి.
ఎర్ర చొక్కా బుద్ధి వచ్చాడు ఎర్ర కూటిగా.
చిన్న, నువ్వు ఒక్కసారి ఊ అను, వాడిది కథకం కొరిగేస్తా.
సీత, హే సీత, చెప్పేనా నా ఫీలింగ్ గురించి? ఫీల్ అయితే చెప్పే సీత, కన్ఫ్యూజన్ ఉండదు. చెప్పేస్తేనే బెటర్. చెప్పే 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 చెప్పే.
ఏంటి సీత బర్బరా గోల్డ్ కొరికేస్తున్నావు?
ఏం లేదు.
నా ఫేవరెట్ ఇది, తీసుకో.
Thanks.
ఆ బోట్ ఎక్కచ్చా?
షూర్.
ఓ గుండు గీస్తున్నావా?
నేనేం తప్పు చేశాను రా? ఉత్తుకున్న బొడలు దించేశావు. ఇన్ని రోజులు మమ్ము దూరం చేసాగారా. పోన్లే, ఈడు పిల్లగా నాకు యాభై వచ్చింది. ఆపరా, ఈడి పాప నీడే పోతాడు.
ఏం మాస్టర్, ఇదేనేమో మానవత్వం అంటే. నాకు ఎప్పుడు అర్థం కాల, మా అమ్మ చెప్తూ ఉండేది మనుషుల్లో ఉంటుంది అని.